భద్రాద్రికొత్తగూడెం చూస్తాను నేను. ఆ, ఈరోజు ఈ మున్సిపల్ ఆఫీస్లో టీపీఎస్ వెంకటరమణి అని ఇక్కడ ఈ ఎల్ఆర్ఎస్ లోకల్ పర్సన్ కాంపెల్లి కనకేష్ అని ఆయన ఒక మూడు ప్లాట్లు ఎల్ఆర్ఎస్ చేయడానికి అప్లై చేసుకున్నాడు. మూడు ప్లాట్లు అప్లై చేసుకుని ఎల్ఆర్ఎస్ చేయడానికి ప్రాసెస్ చేయడానికి ఆ ప్లాట్కి పదివేలు చొప్పున ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేస్తుంది ఆవిడ. ఆ డిమాండ్ చేయడం కూడా ప్రసన్న కుమార్ అని ఉంటాడు outsourcing employee. Outsourcing employee ద్వారా ముప్పై వేలు ఇవ్వాలని డిమాండ్ చేస్తే వచ్చి బాధితుడు వచ్చేసి కాం కంప్లైంట్ కాంపల్లి కనకేష్ వచ్చి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతని దాని కంప్లైంట్ ఆధారంగా మేము కూడా వెరిఫై చేసాం. వీళ్ళ యాంటిసిడెంట్స్, వీళ్ళు ఎలా ఉంటుంది, వీళ్ళ కాంటాక్ట్ అన్ని వెరిఫై చేసాం. వెరిఫై చేస్తే మాకు కూడా అడ్వర్స్గానే వచ్చింది. ఈరోజు మళ్ళీ ఆ సదరు ఆ కంప్లైంట్కి ఆ బ్రైబ్ అమౌంట్ ఏదైతుందో తర్వాత వాళ్ళు థర్టీ థౌజండ్ మళ్ళీ ఆయన రిక్వెస్ట్ చేసుకుంటే అది ప్లాట్కి ఫైవ్ థౌ ఫైవ్ థౌజండ్ తప్పున ఫిఫ్టీన్ థౌజండ్ సెటిల్ చేసుకున్నారు వాళ్ళు. ఆ అమౌంట్ ఈరోజు ఫిఫ్టీన్ థౌజండ్ కంప్లైంట్ కనకేష్ తీసుకొచ్చి T P S T P O sorry T P S Shri Lakkireddy Venkataramani గారికి ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ పట్టుకున్నారు. ఆమెతో పాటు ఆమెకి సహకరించినటువంటి డీల్ సెటిల్ చేసినటువంటి ప్రసన్న కుమార్ అతను కూడా ఏసీబీ స్వాధీనం ఆధీనంలో తీసుకుంది. ఎవరు కూడా ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కానీ మిమ్మల్ని మీ పని చేయడానికి లీగల్గా చేయాల్సినటువంటి పనిని చట్టబద్ధంగా చేయాల్సిన పనిని ఎవరైనా చేయడానికి మిమ్మల్ని ఎవరైనా లంచం అడిగితే మీరు నిరభ్యంతరంగా ఏసీబీకి కంప్లైంట్ చేయొచ్చు. ఏసీబీ చాలా యాక్టివేట్ అయింది. మీకు round the clock twenty four by seven మీకు అందుబాటులో ఉంటుంది. మా టోల్ ఫ్రీ నెంబర్ కూడా one zero six four. One second చెప్తున్నాను, వన్ జీరో సిక్స్ ఫోర్. ఈ నెంబర్ మీరు కాల్ చేసి మీ ప్రాబ్లం చెప్తే ఖచ్చితంగా మా ఆఫీసర్లు మీ దగ్గరికి వచ్చి మీ రెస్క్యూకి మేము నిలబడతాము. ఖచ్చితంగా మీరు ఎవరు చట్టబద్ధంగా మీరు చేయించుకోవాల్సిన పనికి ఏ అధికారి కూడా మరి మీరు లంచం ఇవ్వాల్సిన అవసరం ఎట్టి పరిస్థితుల్లో లేదు. మేము ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాం, తోడుంటాం. ఎవరైనా అధికారి, అది చిన్న అమౌంట్ అయినా ఎంత హ్యూజ్ అమౌంట్ అయినా ఏ అమౌంట్ అయినా బ్రైబ్ అమౌంట్ కింద అది ఎంత మొత్తమైనా మిమ్మల్ని ఏ అధికారి అయినా అడిగితే ప్రభుత్వ ఉద్యోగి కనుక ఖచ్చితంగా మాకు మమ్మల్ని సంప్రదించండి. మళ్ళీ ఒకసారి చెప్తాం, మా toll free number one zero six four. మీరు ఖచ్చితంగా వెంటనే మీరు ఎవరు కూడా ఏ అధికారి కూడా మీరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మరొకసారి మేము మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
సార్, ఈ ఏసీబీ రైడ్లో మీతో పాటు ఎవరు పాల్గొన్నారు అధికారులు?
మా ఇన్స్పెక్టర్స్, మా సిబ్బంది అందరూ పాల్గొన్నారు. మా ఇన్స్పెక్టర్ సునీలు, శేఖర్, రామారావు, మా సిబ్బంది అందరూ పార్టిసిపేట్ చేస్తారు.